మన భారతదేశ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఓటర్లకి అందరికీ కూడా బాత్ పార్టీ Seshu పాదాభివందనాలు చేస్తూ అనంతకోటి నమస్కారాలు చేస్తూ నా విన్నపం మీరు వినాలి. మన భారతదేశ రాజధాని విస్తీర్ణం కేవలం 42 కిలోమీటర్లు మాత్రమే. అందులో ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, పార్లమెంటు, రాష్ట్రపతి భవనం, విదేశాంగ కార్యాలయాలు, అంతర్జాతీయ విదేశ అంటే అమెరికా కార్యాలయాలు, అన్ని దేశాల కార్యాలయాలు ఆ ఢిల్లీలోనే ఉన్నాయి. అటువంటిది 42 కిలోమీటర్ల మొత్తం మన రాజధాని, మన భారతదేశ రాజధాని మన ఢిల్లీలో ఉన్నది. అది మా భారతదేశ రాజధాని, పార్లమెంటు భవనం, రాష్ట్రపతి భవనం, అంతర్జాతీయ విదేశాంగ కార్యాలయాలు, అంతర్జాతీయ విమానాశ్రయం అన్నీ కూడా ఈ 42 కిలోమీటర్లోనే ఉన్నాయి. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ముందు 90,000 ఎకరాలు, ఇంచుమించు 1,00,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం చంద్రయ్య అడుగుతున్నాడు. ముందు 35,000 ఎకరాలు తీసుకున్నాడు, తర్వాత 15,000 ఎకరాలు తీసుకున్నాడు, తర్వాత ఇప్పుడు 45,000 ఎకరాలు కావాలంటున్నాడు. ఒక ఎకరం 4,884 గజాలు ఉంటుంది. అటువంటిది 90,000 ఎకరాల్లో ఎంత పట్టబలం పోతుంది. ఇప్పటికే భారతదేశం వరి పంటలో 11వ స్థానంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వరి పంటలో చైనా, కమ్యూనిస్టు దేశమైన చైనా అగ్రస్థానంలో ఉంది. అన్నిట్లో కూడా చైనా ఇప్పుడు అగ్రస్థానం, కమ్యూనిస్టు దేశం చైనా అది అగ్రస్థానంలో ఉంది. ఈ రోజున ఉన్న చంద్రయ్య రైతు బిడ్డనని చెప్పుకుంటాడు. అటువంటిది ఒక ఎకరున్న రైతు ఆవును మేపుకుంటాడు, గొర్రెలు మేపుకుంటాడు, అలాగే గేదెలు మేపుకుంటాడు, మేకలు అన్నీ మేపుకుని ఆ ఎకరం పొలంలో తన కుటుంబాన్ని పోషించుకుని 3 రకాల పంటలు పండిస్తాడు. మొదటి <clears throat> సార్వా, దాళ్వా, మినుములు, పెసలు, గంటలు, అలాగే దూది అన్ని పంటలు వేసుకుంటారు. అటువంటి అమరావతిని ఈ రోజున శ్మశానం చేస్తానని చెప్పి ఇప్పుడు చంద్రయ్య అంటున్నాడు. ఇప్పుడున్న చంద్రయ్య 45,000 90,000 ఎకరాలు రాజధానికి ఎందుకు? ఒక రాజధాని భవనం, కోర్టు, ఆల్రెడీ కోర్టు భవనం కట్టేశారు, అసెంబ్లీ భవనం అన్నీ కట్టేశారు. ఇది అంతా ఎందుకు? ఒక ఎకరం పొలంలో 3 పంటలు పండుతాయి. వరి, తర్వాత చెరకు, అలాగే మేకలు మేసుకోవచ్చు, అన్నీ మేపుకోవచ్చు. ఆ రైతులందరినీ మోసం చేసి వాళ్ళని మొలక చెట్టు ఎక్కించేసి వాళ్ళందరినీ పడగొడుతున్నాడు. ఇప్పుడు 90,000 ఎకరాలు ఇప్పుడు ఎందుకు అమరావతి రాజధానికి ఏం సాధిద్దామని? ఇప్పటికే కేజీ బియ్యం 90 రూపాయలు అమ్ముతుంది, లీటర్ పాలు 90 రూపాయలు అమ్ముతుంది, బంగారం 10 గ్రాములు 1,30,000కి అధిక ధరలో, అధిక రెంట్లో. ఈ బాధలతో ఆంధ్రప్రదేశ్ వాసులు అందరూ కూడా ఇంటిల్లిపాతి పని చేస్తేనే కానీ పూట గడవని పరిస్థితి. ఒకప్పుడు 20 సంవత్సరాల కిందట, ఓ 25 సంవత్సరాల కిందట ఒకటి పని చేస్తే 16 మంది కూర్చుని తినేవారు. ఇప్పుడు 16 మంది పని చేస్తే ఒక్కడు కూర్చుని తింటున్నాడు. అందుచేతన ఈ అరాచకాన్ని, ఇప్పుడున్న చంద్రయ్య అరాచకాన్ని, నేను రైతు బిడ్డనని చెప్పుకుంటాడు, అటువంటిది రైతుల పొలాలను బలవంతంగా పోలీస్ అధికారులతో కొట్టించి మరీ లాక్కున్నాడు. ఇది ఎంతవరకు ధర్మం? మేము ప్రజా పోరాట యోధులు అని చెప్పుకునే కమ్యూనిస్ట్ పార్టీలు రెండు కూడా ఏం చేస్తున్నాయి ఇప్పుడు? వాళ్ళు మేము ప్రజలను రక్షిస్తున్నాం, మేము రైతులు రక్షిస్తున్నాం అని చెప్పుకునే కమ్యూనిస్ట్ పార్టీలు ఈ రోజున ఏం చేస్తున్నాయి? వాళ్ళు ఇచ్చే విరాళాల కోసం వాళ్ళు ఎదురు చూసి వాళ్ళు కాళ్ళ ఎల్లా పడుతున్నారు కమ్యూనిస్ట్ పార్టీలు. ఇప్పటికైనా కమ్యూనిస్ట్ పార్టీలు రెండు కూడా బుద్ధి తెచ్చుకుని ఏకమై చక్కగా ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించాలి. అలాగే అన్ని పార్టీలు కూడా మనం వరి పొలం అంత 90,000 ఎకరాలను మనం కాపాడుకోవాలి. లేకపోతే ఈ రోజున కేజీ బియ్యం ఉన్న 80 రూపాయలని కేజీ బియ్యం, 80 రూపాయలు లీటర్, 80 రూపాయలని పాలు 200 దాకా వెళ్ళిపోద్ది. కోడిగుడ్లు ఇప్పుడు ఓ డజన్ కోడిగుడ్లు ఈ రోజున 100 రూపాయలకి వచ్చినాయి. కోడిగుడ్ల వ్యాపారంలోనే మన ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానం ఉంది. అది రోజు కూడా ఈ రోజున 11వ స్థానాన్ని పడిపోయింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఓటలారా, మన భారతదేశ ప్రజలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఈ 90,000 ఎకరాల ఒక రాజధాని కోసం అనవసరం. ఢిల్లీయే 42 కిలోమీటర్లు ఉన్నప్పుడు ఇక్కడ 90,000 ఎకరాలు ఎందుకు? మళ్ళీ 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 ఒక్కసారి చెప్తున్నాను, ఒక ఎకరం పొలం 4,884 గజాలు ఉంటాయి. అంటే కనీసం అందులో ఒక 1000 ఇళ్ళు కట్టుకోవచ్చు కదా. కాబట్టి నా భారత్ పార్టీ Seshu మీకు ఇచ్చే విన్నపం ఏంటంటే, ఇప్పటికైనా ఈ అరాచకాన్ని మనం, ఈ చంద్రయ్య చేసే అరాచకాన్ని మనం అడ్డుకోవాలి. అడ్డుకోకపోతే 90,000 ఎకరాలు వరి పంట, చెరుకు పంట అన్నీ పోతాయి. తర్వాత మనకి తిండి లేకుండా అయిపోద్ది. ఇప్పటికే ఆడపిల్లకి పెళ్లి చేసుకుంటే బంగారం కొనలేకపోతున్నారు, అన్నీ కొనలేకపోతున్నారు, అద్దెలు కట్టలేకపోతున్నారు, కరెంటు బిల్లు కట్టలేకపోతున్నారు. కాబట్టి నా విన్నపం, 90,000 ఎకరాలను కాపాడుకునే బాధ్యత మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఓటర్లు అందరి మీద ఉందని నా విజ్ఞాపన. నన్ను నా తప్పులుంటే క్షమించండి.